నమస్కారం. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల వైభవం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ బ్రహ్మాండమైన వేడుకకు నాంది పలికే అత్యంత ముఖ్యమైన ఘట్టం ధ్వజారోహణం.
ధ్వజారోహణం అనేది కేవలం ఒక జెండాను ఎగురవెయ్యడం కాదు. అది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పక్షాన ఆయన ప్రియభక్తుడు వాహనమైన గరుత్మంతుడు ఈ విశ్వంలోని సమస్త దేవతలకు, ఋషులకు, యక్ష కిన్నెర కింపురుషుల వంటి దివ్యజీవులందరికీ పంపే ఒక అధికారికమైన విశ్వవ్యాప్తమైన ఆహ్వానం.
మా స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలను కనులారా వీక్షించి తరించడానికి మీరందరూ ఈ పుణ్యక్షేత్రానికి విచ్చేయండి అని గరుడు ముల్లోకాలను ఆహ్వానిస్తాడు.
ఎప్పుడైతే గరుడ చిత్రపటంతో కూడిన ఆ పవిత్ర ధ్వజం ఆలయ ధ్వజస్తంభంపైకి ఎగురుతుందో, ఆ క్షణం నుంచే ఆహ్వానితులైన దివ్య సభ మొత్తం ఆ బ్రహ్మోత్సవాలకు హాజరైనట్లే భావిస్తారు. ఆ దైవికమైన పిలుపుతో దేవతలందరూ ఉత్సవాలను వీక్షించడానికి తిరుమలలో కొలువుదీరుతారని ప్రతీతి. కాబట్టి ధ్వజారోహణమంటే బ్రహ్మోత్సవాలకు సాక్షులుగా నిలిచేందుకు దేవతలందరినీ పిలిచే ఒక దివ్యమైన ప్రక్రియ.